Hi everyone, welcome to Shyam Institute. So daily current అఫైర్స్లో భాగంగా ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్ ఏమన్నా ఒకసారి చూద్దాము. సో దాంట్లో ఫస్ట్ వన్ చూసినట్లయితే ఎస్ త్రిపుర తొలి మహిళా లోకో పైలట్గా దెబోలినా రాయ్ నిలిచారు అని చెప్పేసి వార్తల్లోకి రావడం జరిగిందండి. సో మనకి ఈమె మన దేశంలో రెండవ లోకో పైలట్గా చరిత్రలోకి ఎక్కారు. సో అంతకుముందు మనము ఏదైతే సురేఖా యాదవ్ అని చెప్పేసి మహారాష్ట్రకు సంబంధించిన లేడీ అండి, వందే భారత్ ట్రైన్ నడిపిన మొట్టమొదటి మహిళ, ఆమె పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి సో ఈ యొక్క లోకో పైలట్గా పనిచేస్తున్నారని చెప్పేసి మనం కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసుకున్నాం. ఇప్పుడు మనకి త్రిపుర రాష్ట్రానికి సంబంధించి సో త్రిపుర రాష్ట్రానికి సంబంధించి తొలి మహిళా లోకో పైలట్గా దెబోలినా రాయ్ నిలిచారు అని చెప్పి చెప్తున్నారు. సో ఈమె భారతీయ రైల్వే ఏదైతే మనకి ఖరగ్పూర్ డివిజన్లో సో ఈమె అసిస్టెంట్ లోకో పైలట్గా ఇటీవల ఎన్నికయ్యారు అని చెప్పి చెప్తా ఉన్నారండి. సో ఇటీవల కాలంలో ఈమె నియమితులయ్యారు అని చెప్పేసి వార్తల్లోకి వచ్చింది. సో ఇలాంటివి పర్టికులర్గా విమెన్కి సంబంధించి సో ఎప్పుడైనా మొట్టమొదటి మహిళ లేకపోతే ఏదైనా మొట్టమొదటి అంధ మహిళ లేదా ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ ఇలా ఇటీవల కాలంలో ఎగ్జామ్లు అడుగుతూ ఉన్నారండి. సో అందువల్ల త్రిపుర రాష్ట్రం నుంచి మొట్టమొదటి మహిళగా సో మనకి అసిస్టెంట్ లోకో పైలట్గా ఇటీవల ఎవరు నియమితులయ్యారు అని ఎగ్జామ్లో అడుగుతారు. సో ఆమె పేరు గుర్తుంచుకోండి. సో మనకి దెబోలినా రాయ్ అని చెప్పేసి మీరు పిక్లో చూస్తున్నట్టండి, ఈమె మనకి దెబోలినా రాయ్ అని చెప్పేసి నియమితులయ్యారు, ఇది గుర్తుంచుకోండి. వీటితో పాటుగా ఇటీవల కాలంలో కొంతమంది మహిళలు ఇటీవల వార్తల్లో తరచుగా వినిపిస్తూ ఉన్నారండి. సో వాళ్ళు ఎవరు, వాళ్ళు ఏ ఫీల్డ్కి సంబంధించిన వ్యక్తులు ఇక్కడ మీకు గుర్తు చేసే ప్రయత్నం చేస్తాను. సో ఆల్రెడీ మీరు వీళ్ళ గురించి అందరూ నోట్స్ తయారు చేసుకున్నారండి, బట్ ఇంకొకసారి గుర్తు చేసే ప్రయత్నం చేస్తాను, ఒకసారి గుర్తు తెచ్చుకోండి. సో ఇక్కడ మనకి సురేఖ యాదవ్ అని చెప్పేసి సో ఈమె చూస్తే మనకి ఏదైతే మనకి వందే భారత్ ట్రైన్ ఉంటుందో సో ఈ యొక్క వందే భారత్ ట్రైన్ నడిపిన మొట్టమొదటి మహిళ అని చెప్పేసి మనం డిస్కస్ చేసాం. ఈమె మహారాష్ట్రకు సంబంధించిన ఆమె అని చెప్పేసి కూడా మనం డిస్కస్ చేసామండి. సో అదేవిధంగా మనకి ఏదైతే మనకి ప్రంజల్ పటేల్ అని చెప్పేసి సో భారతదేశంలో మొట్టమొదటి అంధ మహిళ ఐఏఎస్ అండి, అంటే విజువల్లీ ఇంపైర్డ్ మహిళ, అంటే మనకి అంధ మహిళగా ఐఏఎస్ అయినటువంటి మహిళ ఎవరు అంటే మనకి ప్రంజల్ పాటిల్ అని చెప్పేసి ఈమె కూడా మహారాష్ట్ర స్టేట్కి సంబంధించిన ఆమెనండి. సో లాస్ట్ టైం ఇది మనకి ఏదైతే ఒక ఎగ్జామ్లో అడుగున్నారండి, భారతదేశంలో మొట్టమొదటి సో అంధ మహిళగా ఇటీవల ఎవరు ఐఏఎస్ సాధించారు అని చెప్పేసి, కోచింగ్ లేకుండా ఈమె ఐఏఎస్ సాధించడం జరిగింది. అదేవిధంగా అల్కా మిట్టల్ అని చెప్పేసి ఓఎన్జీసీ అండి, ఆయిల్ అండ్ న్యాచురల్ గ్యాస్ అని చెప్పేసి ఇది ఒక మహారత్న కంపెనీ. దీనికి సంబంధించి ఎండి అండ్ సిఈఓగా మనకి అల్కా మిట్టల్ అని చెప్పేసి ఒక లేడీ రావడం జరిగింది. ఓఎన్జీసీ చరిత్రలోనే ఒక లేడీ రావటం అనేది అరుదుగా ఉంటుంది. సో ఆమె పేరు గుర్తుంచుకోండి, అల్కా మిట్టల్ ఓఎన్జీసీ. సో మనకి ఏవైతే Maharatna companies, Navaratna companies, Miniratna companies అని చెప్పేసి మనం అప్పుడప్పుడు కరెంట్ అఫైర్స్లో చదువుకుంటాం. సో దాంట్లో భాగంగానే ఏదైతే పబ్లిక్ సెక్టర్ కంపెనీస్ ఉంటాయో వాటిలో మోస్ట్ ప్రాఫిటబుల్ కంపెనీ ఓఎన్జీసీ అండి. సో అదేవిధంగా మనకి కలై సెల్వి అని చెప్పేసి, నల్లతంబి కలై సెల్వి అని చెప్పేసి కౌన్సిల్ ఆఫ్ సైంటిఫిక్ ఇండస్ట్రియల్ రీసెర్చ్కి హెడ్గా వచ్చున్నారండి. సో ఇంతవరకు council of scientific industrial research చరిత్రలోనే మొట్టమొదటిసారిగా ఒక మహిళా డైరెక్టర్ జనరల్ రావడం ఈమెనండి. సో అందుకని నల్లతంబి కలై సెల్వి తమిళనాడు రాష్ట్రానికి సంబంధించిన ఆమె. అదేవిధంగా రష్మి శుక్లా అని చెప్పేసి సహస్ర సీమా బాల్కి హెడ్గా రావడం జరిగిందండి. ఎస్ఎస్బి సహస్ర సీమా బాల్ అని చెప్పేసి సో మనకి దేశానికి సంబంధించి ఈ యొక్క పా ఏదైతే మనకి పారామిలిటరీ బలగాలు ఉంటాయి దానికి హెడ్గా సహస్ర సీమా బల్ అని చెప్పేసి అంటాము. సో దీనికి సంబంధించి రష్మి శుక్లా అనే ఒక లేడీ రావడం జరిగింది. సో అదేవిధంగా శివా చౌహాన్ అని చెప్పేసి శివా చౌహాన్ అని చెప్పేసి రాజస్థాన్కి సంబంధించిన ఆమె అండి. సో ఈమె వచ్చేసరికి ఏదైతే మనము సియాచిన్ గ్లేషియర్ ఉంటుందో అక్కడ గస్తీ విభాగంలో మహిళగా ఆమెకి చోటు దక్కడం జరిగింది. సో ఇప్పటివరకు అక్కడ ఓన్లీ పురుషులు మాత్రమే అక్కడ వర్క్ చేసేవారు. మొట్టమొదటి మహిళగా శివా చౌహాన్ వార్తల్లో ఉన్నారు. అదేవిధంగా షాలిజా దామ్ని అని చెప్పేసి వెస్ట్రన్ సెక్టార్కి అంటే ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి సంబంధించి వె వెస్ట్రన్ సెక్టార్ ఫ్రంట్ రన్నర్గా ఈమెని ఇటీవల కాలంలో ఎన్నుకోవడం జరిగింది. ఈమె పంజాబ్ రాష్ట్రానికి సంబంధించిన ఆమె. అదేవిధంగా SEBI securities exchange board of ఇండియాకి సంబంధించి సో డైరెక్టర్ జనరల్గా మాధబి పూరి బచ్ అని చెప్పేసి మహారాష్ట్రకి సంబంధించిన ఆమె. సో ఈమె కూడా సెబీ చరిత్రలోనే మొట్టమొదటి సో మనకి మహిళా చైర్మన్గా ఉన్నారు సెబీకి సంబంధించి. సో ఇవన్నీ కూడా ఇటీవల కాలంలో మహిళలకు సంబంధించినవి. సో వీటితో పాటుగా ఇప్పుడు త్రిపుర తొలి మహిళా లోకో పైలట్ మనకి దెబోలినా రాయన్ కూడా యాడ్ చేసుకోండి మీ యొక్క నోట్బుక్లో. సో ఇలాంటివి రానున్న పోటీ పరీక్షల్లో మనం బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చండి వీటి నుంచి. నెక్స్ట్ నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాము. సో మనకి పద్దెనిమిది ఏళ్ల తర్వాత పిల్లలకు జన్మనిచ్చిన రాయల్ బెంగాల్ టైగర్ అని చెప్పేసి వార్తల్లోకి వచ్చిందండి. సో దీనికి సంబంధించి ఈ యొక్క రాయల్ బెంగాల్ టైగర్ అనేది సో పద్దెనిమిది ఏళ్ల తర్వాత ఒక ఐదుగురు పిల్లలకి అంటే కబ్స్కి జన్మనిచ్చింది. సో వాటిల్లో రెండు పులులు బతికి ఉండగా మరో మూడు మృతి చెందాయని చెప్పేసి అటవీ శాఖ అధికారులు చెప్తా ఉన్నారు. సో దగ్గర దగ్గరగా ఈ యొక్క పులి పేరు ఏంటి అని ఎగ్జామ్లో అడగద్దు, సిద్దికి అనే పులి అండి. సో మనకి సిద్దికి అనే పులి మే నాలుగున ప్రసవించింది అన్నారు. అంటే మనం పర్టికులర్గా ఏదైనా ఒక నేషనల్ పార్కులో కానీ, ఒక టైగర్ రిజర్వ్లో కానీ, లేదా జియోలాజికల్ పార్కులో కానీ సో ఏమైనా టైగర్స్ చనిపోయినా లేదా ఏవైనా టైగర్స్ బిడ్డలకు జన్మనిచ్చినా, సో ఇలాంటివి ఏదైనా వైరస్ వచ్చి చనిపోయినా సో ఈ యొక్క టైగర్ పేరేంటి లేకపోతే ఈ చీతా పేరేంటి అనే ఎగ్జామ్లో అడగడానికి ఆస్కారం ఉంటుంది. సో మనం అంతకుముందు కూడా డిస్కస్ చేసామండి, నమీబియా నుండి సౌత్ ఆఫ్రికా నుంచి చీతాస్ని తీసుకొచ్చామండి. వాటిలో సాషా చనిపోయిందండి. సో ఏదైతే నమీబియా నుంచి తీసుకొచ్చింది సాషా చనిపోయిందండి. సౌత్ ఆఫ్రికా నుంచి ఉదయ్ అనే ఒక చీతా చనిపోయింది. మొన్న దక్ష అనే ఒక చీతా చనిపోయిందండి. సో ఈ పేర్లు కూడా మనం గుర్తుంచుకున్నట్టే టైగర్స్ కూడా మనము అంతకుముందు తడోబా అంధారి నేషనల్ పార్కులో జూనాభాయ్ అనే ఒక ఆడపులి దగ్గర దగ్గరగా పదిహేడు పిల్లలకు జన్మనిచ్చిందని చెప్పేసి మనం కరెంట్ అఫైర్స్లో చదువుకున్నాం. సో లాస్ట్ వీక్లో కూడా మనం ఏదైతే ఇందిరాగాంధీ జియోలాజికల్ పార్క్ విశాఖపట్నం ఉంటుందో అక్కడ కుమారి అనే ఒక ఆడపులి చనిపోయిందని చెప్పేసి కరెంట్ అఫైర్స్లో చదువుకున్నాం. సో ఈసారి ఇంకొక పులి వచ్చేసి వార్తల్లోకి రావడం జరిగిందండి. సో అది మనకి ఏదైతే పద్దెనిమిది ఏళ్ల తరువాత పిల్లలకు జన్మనిచ్చింది, ఇది న్యూఢిల్లీలోని నేషనల్ జియోలాజికల్ పార్కులో ఉంది. దాని పేరు ఏంటి అంటే సిద్దికి అని చెప్పేసి గుర్తుంచుకోండి సరిపోతుంది. సిద్దికి ఇటీవల కాలంలో సిద్దికి అనే ఒక ఆడపులి పిల్లలకు జన్మనిచ్చింది కదా, అది ఏ జియోలాజికల్ పార్కులో ఉంది అని చెప్పేసి ఎగ్జామ్లో అడుగుతారు. ఢిల్లీ ఢిల్లీ జియోలాజికల్ సో మనకి పార్క్ అని చెప్పేసి గుర్తుంచుకోండి సరిపోతుంది. వీటితో పాటుగా ఆ చీతాస్ని లింక్ చేసుకోండి, ఆ జునాబాయ్ అనే చీతాస్ని కూడా ఇక్కడ లింక్ చేసుకొని చదువుకోండి. So wild life protection act nineteen seventy two base చేసుకొని చదవచ్చు. అట్ the same time మనకి టైగర్ సెన్సస్ అని చెప్పేసి రెండు వేల ఇరవై రెండు అని చెప్పేసి మోడీ గారు రిలీజ్ చేయడం జరిగిందండి. సో దాంట్లో భాగంగా మూడు వేల నూట అరవై ఏడు టైగర్స్ ఇప్పటివరకు మన భారతదేశంలో ఉన్నాయని చెప్పేసి లెక్కలు కూడా స్టాటిస్టిక్స్ వచ్చినాయి. సో ఆ రిపోర్ట్ని ఇక్కడ లింక్ చేసుకొని చదువుకోవచ్చు మీరు. ఒక బిట్ మనము ఈ టైగర్ సెన్సస్ మీద ప్రతి ఫోర్ ఇయర్స్కి ఒకసారి ఈ యొక్క టైగర్ సెన్సస్ అనేది జరుగుతూ ఉంటుందండి. సో ఈ యొక్క టైగర్ సెన్సస్ మీద రానున్న ఏదైతే మెయిన్స్ ఎగ్జామ్లో మనం ఖచ్చితంగా ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. టైగర్స్ ఎక్కువగా ఉన్న రాష్ట్రం ఎక్కడ అని చెప్పేసి అడగొచ్చు, మధ్యప్రదేశ్ అండి. నెక్స్ట్ కర్ణాటక అండి. ఆ తర్వాత ఉత్తరాఖండ్ అనేవి టాప్ త్రీ స్టేట్స్ పులులు ఎక్కువగా ఉన్న రాష్ట్రాల జాబితాలో ఉన్నాయి. Right. So next current affair చూద్దాము. సో మనకి రాష్ట్రంలో రెండు పాదరక్షల తయారీ కేంద్రాలు అని చెప్పేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో మనకి ఈ యొక్క చెప్పుల పరిశ్రమ అంటే చెప్పులు తయారు చేసే పరిశ్రమల్ని మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడెక్కడ పెట్టబోతున్నారు అని చెప్పేసి అడుగుతారు, లేదా ఏ స్కీమ్ ద్వారా పెట్టబోతున్నారు అని అడుగుతారండి. సో ఇలాంటివి మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో రీజనల్ అంశాలు అంటే ప్రాంతీయ అంశాలు అనే టాపిక్లో లింక్ చేసుకొని చదువుకోవాలి. సో అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్టయితే పిఎం అజయ్ పథకం కింద ఏర్పాటు మంత్రి మేరుగ నాగార్జున రెడ్డి వెల్లడించారండి. సో అదేవిధంగా ప్రభుత్వం అమలు చేస్తున్న పిఎం ఆజాద్ పథకం కింద రాష్ట్రానికి ఇదివరకే మంజూరైన పదకొండు పాయింట్ ఐదు సున్నా కోట్లతో రెండు పాదరక్షల తయారీ కేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు సాంఘిక సంక్షేమ మంత్రి మనకి మేరుగు నాగార్జున అనే వ్యక్తి వెల్లడించడం జరిగిందండి. సో అదేవిధంగా వీటిని కృష్ణా జిల్లా జీకొండూరు, ప్రకాశం జిల్లా ఎడపల్లిలో వీటిని ఏర్పాటు చేస్తామన్నారు. ఈ పాయింట్ బాగా స్ట్రెస్ చేసి మనం బాగా గుర్తుంచుకోవాలండి.
ఎందుకంటే ఆంధ్రప్రదేశే, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ వీటిని మ్యానుఫ్యాక్చర్ చేస్తారు అని చెప్పేసి అన్నారు. సో మనకి కృష్ణా జిల్లా జీ కొండూరు, ప్రకాశం జిల్లా ఎడపల్లి ఎడపల్లి సో ఆ ప్లేసెస్లో ఈ యొక్క రెండు పాదరక్షకులకు సంబంధించిన చెప్పులు అంటే ఒక చెప్పుల ఒక మ్యానుఫ్యాక్చర్ కంపెనీ అనేది పెట్టబోతున్నారు. సో ఎంత ఎంతని పదకొండు పాయింట్ ఐదు సున్నా కోట్లతో. సో ఇవి గుర్తుంచుకోండి. అదేవిధంగా అసలు పిఎం అజయ్ అంటే అబ్రివేషన్ ఏంటో ఒకసారి చూద్దాం. పిఎం అజయ్ అని చెప్పేసి అంటామండి. సో మనకి పిఎం అజయ్ అంటే ప్రధానమంత్రి అనుసూచిత్ ప్రధానమంత్రి అనుసూచిత్ జాతి అభ్యుదయ యోజన అని చెప్పేసి పూర్తిగా అంటామండి. సో ఈ స్కీమ్ని రెండు వేల ఇరవై రెండులో సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చింది. ఈ స్కీమ్లో భాగంగానే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో రెండు చోట్ల ఈ యొక్క పాదరక్షకులు అంటే మనకి చెప్పులు అని చెప్పేసి అంటామండి, ఈ యొక్క చెప్పల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ని పెట్టబోతూ ఉన్నారు. ఎక్కడ పెట్టబోతా ఉన్నారంటే ఈ రెండు ప్లేసులు గుర్తుంచుకోండి. ఒకటి ప్రకా కృష్ణా జిల్లా జీ కొండూరు, ప్రకాశం జిల్లా ఎడవల్లిలో పెట్టబోతా ఉన్నారు. సో అదేవిధంగా దీనికి సంబంధించింది పిఎం మిత్రి స్కీమ్ అని ఒకటి ఉంటుందండి. పిఎం మిత్రా స్కీమ్ అని కూడా అంటారు, పిఎం మిత్ర. సో ఇది ఒక టెక్స్టైల్ రంగంలో అంటే మన భారతదేశంకి సంబంధించి వస్త్రాలను మనమే తయారు చేసి ఫారెన్కి ఎక్స్పోర్ట్ చేసే స్థాయికి వెళ్ళాలి అని చెప్పేసి సో ఒక స్కీమ్ని ప్రారంభించారు. మొత్తం సెవెన్ స్టేట్స్లో దాన్ని ప్రారంభించారు. అదొక పాయింట్ గుర్తుంచుకోండి. అదేవిధంగా ఫార్మాస్యూటికల్ అంటే మిల్క్ ఏదైతే మనకి డ్రగ్ పార్క్స్ అని చెప్పేసి అంటారండి, సో అవి కూడా మన ఆంధ్రప్రదేశ్లో పెట్టబోతున్నారు. ఇలాంటివి ఏవైనా ఇన్వెస్ట్మెంట్స్ వస్తే ఖచ్చితంగా మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ పెట్టబోతున్నారు, ఎంతతో పెట్టబో పెడుతున్నారు అని చెప్పేసి మనం ఇక్కడ లింక్ చేసుకొని చదువుకోవాలి. Right. So next current affair చూద్దాము. సో మనకి ఐఆర్డిఏ వార్తల్లోకి రావడం జరిగిందండి. I R D A forms five member committee under the chairperson of the Pratima Murthy to advise on the mental health cover. So మనకి ఐఆర్డిఏ మీ అందరికీ తెలుస్తుందండి. సో మనకి Insurance Regulatory Development Authority of India అని చెప్పేసి అంటాం. భారతదేశంలో ఈ యొక్క ఇన్సూరెన్స్ కంపెనీస్ని రెగ్యులేట్ చేసేది ఎవరు అంటే ఐఆర్డిఏ వాళ్ళు. సో దీంట్లో భాగంగా సో మనకి ఏదైతే జీవిత బీమాలో భాగంగా అంటే ఇన్సూరెన్స్ పాలసీస్ ఇచ్చేలో భాగంగా సో మెంటల్ హెల్త్కి సంబంధించినటువంటి కొన్ని డిసీజెస్ కొన్ని ఉంటాయండి. వీటికి కూడా సో ఇన్సూరెన్స్ కవరేజ్ చేయాలనే ఉద్దేశంతో అసలు మెంటల్ హెల్త్ కింద ఎటువంటి డిసీజ్ కవర్ అవుతాయి, సో ఎటువంటి డిసీజెస్ మనకి మనం ఇన్సూరెన్స్ కల్పించవచ్చు అని చెప్పేసి ఒక కమిటీ వేశారండి. ఆ కమిటీ ఫైవ్ మెంబర్ కమిటీ. ఆ కమిటీకి హెడ్ ఎవరు అని చెప్పేసి మన రేపు ఎగ్జామ్లో అడగొచ్చు. So important committees in India అనే టాపిక్లో దీన్ని లింక్ చేసుకొని చదువుకోవాలి. సో ఆ కమిటీలో భాగంగా మనకి ఏదైతే మనకి ప్రతిమామూర్తి అనే వ్యక్తి దీని హెడ్గా ఉన్నారనే పాయింట్ గుర్తుంచుకోండి. సో అదేవిధంగా మనకి ఐఆర్డిఏ, సో మనకి I R D A Insurance Regulatory Development Authority of India అని చెప్పేసి దీని యాక్ట్ వచ్చేసరికి తొంభై తొమ్మిదిలో వచ్చిందండి. సో రెండు వేల నుంచి ఫోర్స్లోకి రావడం జరిగింది. సో దీని యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ అంటే హైదరాబాద్. సో మనకి తెలంగాణ అండి, మన తెలుగు రాష్ట్రమే తెలంగాణ.
గుర్తుంచుకోవాలి. So at the same time I R D అనేది ఏ ఏ సంస్థ అంటే మనకి కాన్స్టిట్యూషనల్ బాడీయా, అడ్వైజరీ బాడీయా, స్టాట్యుటరీ బాడీయా అంటే ఐఆర్డిఐ అనేది statutory body. Present I R D I chairman Debashish Panda అనే వ్యక్తి ఉన్నారండి. సో మనకి దేబాశిష్ దేబాశిష్ పాండా అనే వ్యక్తి ప్రజెంట్ ఐఆర్డిఐ చైర్మన్గా ఉన్నారు. సో అందరికీ బీమా సదుపాయాన్ని కల్పించాలని చెప్పేసి ఐఆర్డిఐ వాళ్ళు ఏ ఇయర్ని టార్గెట్గా పెట్టుకున్నారు అంటే ట్వంటీ ఫార్టీ సెవెన్, అంటే రెండు వేల నలభై ఏడు కల్లా ప్రతి ఒక్క వ్యక్తి సో ఇన్సూరెన్స్ సదుపాయాన్ని కలిగి ఉండాలి అని చెప్పేసి దీంట్లో భాగంగానే డిఫరెంట్ డిఫరెంట్ పాలసీస్ని మేము తీసుకొస్తాము అని చెప్పేసి ఐఆర్డిఐ వాళ్ళు ఇటీవల కాలంలో ప్రకటించడం జరిగిందండి. సో మన భారతదేశంలో మొత్తము నూట నలభై మూడు రఫ్గా నూట నలభై మూడు పాయింట్ ఎనభై ఆరు కోట్ల మంది ఉన్నారు. సో వీళ్ళల్లో ఇన్సూరెన్స్ ఉంది దగ్గర దగ్గరగా నలభై ఐదు కోట్ల మందికే. సో వీటి యొక్క ఇన్సూరెన్స్ని ఇంకా ప్రజల చెంతకు తీసుకొని వెళ్ళాలి అనే ఉద్దేశంతో ఐఆర్డిఓ వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్లో కొన్ని పాలసీని క్రియేట్ చేస్తూ ఉన్నారు. సో దాంట్లో భాగంగానే మెంటల్ హెల్త్ కవర్, దీని కింద ఎటువంటి డిసీజ్లో కవర్ చేయొచ్చో ఒక కమిటీ వేశారు. ఆ కమిటీకి హెడ్ గుర్తుంచుకోండి, సో మనకి ప్రతిమామూర్తి. సో దీంట్లో భాగంగానే ఇంపార్టెంట్ కమిటీస్ మనం కొన్ని చూసినట్లయితే ఇటీవల కాలంలో అండి, సో ఇటీవల కాలంలో మనము ఫ్రీ బీస్ అంటే ఉచితాలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సంబంధించినటువంటి కొన్ని రాష్ట్రాలలో ఎలక్షన్లో అప్పుడు అవిస్తాం ఇవిస్తామని చెప్పేసి, అంటే కరెంటు బిల్లు మనకి ఏదైతే రుణమాఫీ చేస్తాం, కరెంటు బిల్లుల్ని తీసేస్తామని ఇలా ఎన్నికల ముందు వాగ్దానాలు చేస్తారో ఇలాంటి ఉచితాలు ఇవ్వకూడదు అని చెప్పేసి దాని మీద ఒక బ్లూ ప్రింట్ తయారు చేసి ఒక కమిటీ వేశారండి. సో ఈ కమిటీకి హెడ్ ఎవరని చెప్పేసి డివై చంద్రచూడ్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అంటే ఏదైతే మనకి మతం మారిన వ్యక్తులకు దళితుల హోదా కోల్పోతారో అని చెప్పేసి దాని మీద ఆ ఒక ఇష్యూ మీద వేసిన కమిటీ కేజీ బాలకృష్ణన్ కమిటీని ఇక్కడ లింక్ చేసుకొని చదువుకోవాలి. అదేవిధంగా సెబీ వారు ఒక కమిటీ వేశారండి. సో ఏదైతే మనకి ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ అని చెప్పేసి మన భారతదేశంలో ఏదైతే మనకి స్టాక్ మార్కెట్లు ఉంటాయో ఆ స్టాక్ మార్కెట్లోకి పెట్టుబడులు పెట్టాలి అంటే ఏ విధంగా మనం ఇన్వెస్ట్మెంట్ తీసుకురావచ్చు అని చెప్పేసి మనకి సుబ్రహ్మణ్యన్ కమిటీ అని చెప్పేసి ఒక కమిటీ వేయటం జరిగింది. సో ఇలాంటివండి. సో ఇలాంటివి మనము ఏదైతే మనకి ఇంకోటి హిండెన్బర్గ్కి సంబంధించి అంటే అదానీ కంపెనీకి సంబంధించి కొంత అవకతవకలు జరిగినాయని చెప్పేసి ఒక అమెరికా కంపెనీ హిండెన్బర్గ్ అనేది సో దాని మీద అలిగేషన్ తీసుకురావడం జరిగింది. దాని మీద సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా సప్రే అనే ఒక కమిటీ వేయడం జరిగిందండి. ఒక సిక్స్ మెంబర్ కమిటీ, దానికి హెడ్గా సప్రే అనే వ్యక్తి ఉండడం జరిగింది. ఇవన్నీ కూడా మనము ఇంపార్టెంట్ కమిటీస్ అనే పాయింట్ ఆఫ్లో మీరు లింక్ చేసుకొని చదువుకోండి. Right, so next current affair చూద్దాము. సో మనకి world's oldest dog Bobby turns thirty one. ప్రపంచంలోనే సో మనకి ఓల్డెస్ట్ డాగ్ అండి. సో దాని యొక్క వయసు ముప్పై ఒక్క సంవత్సరాలు. సో మనకి దాని పేరు బాబీ అండి. అది ఎక్కడ అని చెప్పేసి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులోగా దీని పేరు ఎక్కిందండి. గిన్నీస్ బుక్లోగా దీనికి పేరు ఎక్కింది. సో అందువల్ల ఈ యొక్క డాగ్ పేరు ఏంటి అని ఎగ్జామ్లో అడగొచ్చు, ఒకసారి చూద్దాము. So the world's oldest dog ever as per the Guinness World Records celebrated his thirty first birthday recently. Bobby A so మనకి పోర్చుగీస్ అండ్ డగ్ అండి, ఇది పోర్చుగల్ కంట్రీకి సంబంధించిన ఒక డగ్ ఏదైతే మనకి డాగ్ అండి, was born in May nineteen ninety two. So మనకి పంతొమ్మిది వందల తొంభై రెండులో అది పుట్టింది. సో అది పోర్చుగల్కి సంబంధించిన ఒక డాగ్, దాని పేరు బాబీ అని చెప్పేసి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్స్లో దాని రికార్డు ఉంది. సో అందువల్ల మనం ఖచ్చితంగా ఎలాంటివి ఏవైనా గిన్నీస్ వరల్డ్ రికార్డు ఉంటే వాటి పేరేంటి అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి, బాబీ అని చెప్పేసి గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో మనకి Bhupendra Yadav launched the Meri Life app ఆ track the progress made in Mission Life. So ఏదైతే మనకి మిషన్ లైఫ్ అని చెప్పేసి నరేంద్ర మోదీ గారు రెండు వేల ఇరవై రెండు ఆగస్ట్ ఆ టైంలో ఒక ఏదైతే లైఫ్ అనే ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడండి. అంటే లైఫ్ అంటే అబ్రివేషన్ ఏంటి అని చెప్పేసి చాలా ఎగ్జామ్లు అడగడానికి ఆస్కారం ఉంటుందని చెప్పేసి మనం గత ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పుకోవడం జరిగింది. సో లైఫ్ అంటే సో మనకి లైఫ్ స్టైల్ ఫర్ ఎన్విరాన్మెంట్ అని చెప్పేసి మనం పూర్తిగా చెప్పొచ్చు. లైఫ్ స్టైల్ ఫర్ ఎన్విరాన్మెంట్, ఈ యొక్క లైఫ్ స్టైల్ ఫర్ ఎన్విరాన్మెంట్ అనేది కాన్ఫరెన్స్ ఆఫ్ పార్టీస్ అని చెప్పేసి సో ఏవైతే ఈ యొక్క ఉష్ణోగ్రతలు తగ్గించాలి, సో అడవుల శాతాన్ని పెంచాలి, గ్రీనరీ ఎక్కువగా ఉండాలి అని చెప్పేసి ఈనాటి యువతకి ఖచ్చితంగా తెలిసి ఉండాలి అని చెప్పేసి మోడీ గారు భావించారండి. సో దాంట్లో భాగంగానే ఒక ఐదు పిల్లర్స్తో ఆ లైఫ్ అనే ఒక కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. సో దీంట్లో భాగంగానే ఈరోజు మనకి ఏదైతే భూపేంద్ర యాదవ్ గారు అండి, సో మనకి మినిస్ట్రీ ఆఫ్ ఫారెస్ట్ అండ్ ఎన్విరాన్మెంట్గా ఉన్నారు. సో ఆయనే మనకి మేరీ లైఫ్ అనే ఒక యాప్ను కూడా తీసుకురావడం జరిగింది. సో జనరల్గా ఇలాంటివి యాప్స్ ఏమైనా తీసుకొస్తే ఆ యాప్స్ అనేవి ఏ మినిస్ట్రీ కింద పనిచేస్తాయి, ఆ ఆ యొక్క యాప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటో కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకోవాలి. సో ఈ యొక్క మేరీ లైఫ్ యాప్ ఏ మినిస్ట్రీ కింద పనిచేస్తుందంటే మీ అందరికీ తెలిసిందే, ఎన్విరాన్మెంట్ మినిస్ట్రీ భూపేంద్ర యాదవ్ గారి ఆధ్వర్యంలో పనిచేస్తుంది. సో ఈ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే గ్రీనరీ కోసం, అంటే లైఫ్ స్టైల్ ఫర్ ఎన్విరాన్మెంట్ అంటే మానవులంతా ప్రకృతికి దగ్గరగా బతకాలి, ప్రకృతితో మమేకమై బతకాలి, చెట్లను సో జీవులను మంచిగా చూసుకుంటూ వాళ్ళతో ప్రకృతిలో మమేకమై జీవించాలి తప్ప అడవులను నరికివేయటం, జంతువులను చంపివేయటం ఇలాంటివి చేయకూడదనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. ఇది ఫైవ్ పిల్లర్స్ మీద ఈ యొక్క కార్యక్రమం రన్ అవుతుంది. సో దీనిని గుజరాత్లోని కావడి అనే ఒక ప్రాంతంలో ప్రారంభించారండి లైఫ్ అనే ఒక ప్రోగ్రామ్ని నరేంద్ర మోదీ గారు. ఫైవ్ పిల్లర్స్ ఉంటాయి. సో ఖచ్చితంగా ఈ ఫైవ్ పిల్లర్స్లో లైఫ్లో లేని పిల్లర్ ఏంటి, లేకపోతే ఉన్న పిల్లర్ ఏంటి అని ఎగ్జామ్లో అడగడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే కొన్ని కొన్ని ప్రీవియస్ పేపర్స్ చూస్తుంటే క్వశ్చన్ స్టైల్ అదేనండి. సో ఈ పిల్లర్ లేదు, ఈ పిల్లర్ ఉంది, దీంట్లో ఏంటి గతిశక్తి ప్రోగ్రామ్కి సంబంధించి కూడా మొత్తము ఇది ఈ పిల్లర్స్ లేదు, ఆ పిల్లర్స్ లేదు, ఏ పిల్లర్ ఉంది అని చెప్పేసి అలా అడగడానికి ఆస్కారం ఉంటుంది. సో దాంట్లో భాగంగా చూస్తే మనము లైఫ్ అంటే లైఫ్ స్టైల్ ఫర్ ఎన్విరాన్మెంట్ అని చెప్పేసి అబ్రివేషన్ గుర్తుంచుకోవాలి. దీంట్లో ఫైవ్ పిల్లర్స్ ఏంటి, ఆ ఫైవ్ పిల్లర్స్ చూస్తే సేవ్ ఎనర్జీ అనేది ఒక పిల్లర్, సేవ్ వాటర్ అనేది ఒక పిల్లర్, అదేవిధంగా రెడ్యూస్ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది ఒక పిల్లర్. సో నెక్స్ట్ వచ్చేసరికి అడాప్ట్ సస్టైనబుల్ ఫుడ్ సిస్టమ్ అనేది ఒక pillar, adopt a healthy life style అనేది ఒక పిల్లర్. ఈ ఫైవ్ పిల్లర్స్ను బేస్ చేసుకొని లైఫ్ అనే ఒక కార్యక్రమాన్ని నరేంద్ర మోదీ గారు సో ఆగస్ట్లో మనకి గుజరాత్లో ప్రారంభించడం జరిగిందండి. సో ఇది ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా నోట్స్ తయారు చేసుకోవాల్సిందే ఈ ఫైవ్ పిల్లర్స్. సో ఇంత మీకు ఎలాబరేషన్గా సో మన వీడియోస్లో మాత్రమే ఉంటాయండి. సో మన వీడియోస్లో మాత్రమే మీకు ఇలాంటి మంచి కంటెంట్ అందించడం జరుగుతుంది. సో ఇలాంటివి సో మనకి లైఫ్ అంటే లైఫ్ స్టైల్ ఫర్ ఎన్విరాన్మెంట్ అని చెప్పేసి గుజరాత్లో ప్రారంభించారు ఈ కార్యక్రమాన్ని. సో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించేటప్పుడు యాంటోనియో గుటెరస్ గారు కూడా రావడం జరిగిందండి, యుఎన్ఓ సెక్రటరీ జనరల్. ఆ పాయింట్ కూడా ఇక్కడ లింక్ చేసుకొని చదువుకోండి. Right, thank you. So next current affair చూద్దాం. సో మనకి Pakistan and Canadian author so Musharraf Ali Farooq wins the inaugural Armory Square Prize for the translation. So ఏదైతే మనకి పాకిస్తానీ కెనాడియన్ ఆథర్ అండి, ఆయన పేరు వచ్చేసరికి ముషరఫ్ అలీ ఫరూక్. సో ఇతని యొక్క ఇతని యొక్క అనువాదకుడు అంటే ట్రాన్స్లేటర్, అంటే ఒక పొయెట్ అనమాట. అంటే వేరే ఏదైనా భాషలో రచిస్తే ఆ కవితలను సో ఇతను ఇంగ్లీష్లోకి తర్జుమా చేయటం లేదా వేరే భాషలోకి తర్జుమా చేయటం ఇలా చేస్తూ ఉంటారు. He's a translator. So ఇతను వచ్చేసరికి ఏదైతే ఈ ప్రైజ్ ఈ సంవత్సరం ఎస్టాబ్లిష్ చేశారండి, అంటే రెండు వేల ఇరవై రెండులో ఎస్టాబ్లిష్ చేశారు మొట్టమొదటి అవార్డు ఇది. ఆ అవార్డు పేరు అర్మోరీ స్క్వైర్ ప్రైజ్ అని చెప్పేసి అంటాము. ఇది మనకి సౌత్ ఏషియన్ ట్రాన్స్లేటర్స్కి మాత్రమే ఈ అవార్డు ఇస్తారు. ఇది అమెరికా కంట్రీ వాళ్ళు ఇస్తారనమాట. సో దీనికి సంబంధించి ఈ అవార్డుని ఈ సంవత్సరం అర్మోరీ స్క్వైర్ ప్రైజ్ అనేది సో మనకి ముషరఫ్ అలీ ఫారూక్ అనే వ్యక్తి రావడం జరిగింది. సో ఆ పాయింట్ గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో దీంట్లో భాగంగా ఇతను ఏం చేశాడు అంటే సిద్దికీ అలామ్స్ అని చెప్పేసి ఒక పోయట్ ఉన్నాడండి. సో ఇతను ఒక షార్ట్ స్టోరీ కలెక్షన్స్, కొన్ని పోయమ్స్ రాశాడు అనమాట, కొన్ని కథలను రచించాడు. సో అవేంటి అంటే the so మనకి kettle drum and other stories అని చెప్పేసి, the kettle drum and other stories అని చెప్పేసి కొన్ని షార్ట్ స్టోరీస్ ఉన్నాయి. వీటిని ఉర్దూ భాషలో నుంచి ఇంగ్లీష్ భాషలోనికి తర్జుమా చేశాడు, అంటే ట్రాన్స్లేషన్ చేశారు. ఎవరు? ఈ యొక్క ముషరఫ్ ముషరఫ్ అలీ ఫరూక్ అనే వ్యక్తి ఉర్దూలో నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయటం వల్ల సో ఈ సంవత్సరము ఇతనికి ఏదైతే మనకి అర్మోరీ స్క్వైర్ ప్రైజ్ సో మనకి సౌత్ ఏషియన్ ట్రాన్స్లేటర్ అవార్డు అనేది ఇతనికి రావటం జరిగింది. సో ఇలాంటివి ఏమైనా ఖచ్చితంగా అవార్డ్స్ ఉంటే సో మనం ఖచ్చితంగా ఒక బిట్టుని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. సో ఇలాంటివి ఎక్కువగా ఎగ్జామినర్ ఫోకస్ చేస్తా ఉన్నాడు, గుర్తుంచుకోండి. ఉర్దూలో నుంచి ఇంగ్లీష్ భాషలోనికి ఇతను ట్రాన్స్లేషన్ చేయటం వల్ల ఈ అవార్డు రావడం జరిగింది. సో ఇది జనరల్గా అమెరికా కంట్రీస్ అని చెప్పేసి గుర్తుంచుకొని సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో మనకి Barcelona clinches its twenty seventh La Liga title. So మనకి ఈ యొక్క మెన్స్ ఫుట్బాల్ కప్కు సంబంధించింది, ఫుట్బాల్ ఆటకు సంబంధించి సో మనకి లాలిగా టైటిల్ అని చెప్పేసి పేరుతో పిలుస్తారంట. సో అమెరికా, సో మనకి స్పెయిన్ అటు సైడ్ బాగా ఫేమస్ అండి ఈ స్పోర్ట్. సో ఈ యొక్క టోర్నమెంట్, సో దీన్ని ట్వంటీ సెవెంత్ ఇరవై ఏడవసారి బార్సిలోనా అనే టీం విన్ అవడం జరిగింది. సో ఓడిపోయింది ఎవరు అంటే మనకి సిటీ రివిల్స్ అండ్ ఎస్పాన్లీ అని చెప్పేసి ఎస్పాన్లోయ్. సో మనకి ఇది ఓడిపోవడం జరిగిందండి, ఈ జట్టు ఓడిపోవడం జరిగింది. సో మనకి ఎస్పాన్యోల్ అనేది ఓడిపోవడం జరిగింది. ఎక్కడ జరిగిందంటే స్పెయిన్లో జరిగింది. ఏ ఆటకు సంబంధించింది లాలిగా అంటే ఫుట్బాల్కి సంబంధించింది. చాలా ఎగ్జామ్లో కూడా సో కొన్ని కప్స్ ఇచ్చి అవి ఏ క్రీడకు సంబంధించింది, ఇటు సైడ్ వచ్చేసరికి ట్రోఫీస్ ఇస్తున్నారు, ఇటు ఇది మనకి ఆ యొక్క స్పోర్ట్స్ ఇస్తున్నారు. మ్యాచ్ the following అని అడుగుతున్నారు. సో మనకి లాలిగా టైటిల్ సంబంధించింది ఫుట్బాల్కి సంబంధించింది. సో అదేవిధంగా సుధీర్మాన్ కప్ అని ఒకటి ఉంటుందండి, సో అది టెన్నిస్కి సంబంధించింది. సో అదేవిధంగా మనకి ఏదే సీకే నాయుడు ట్రోఫీ కానివ్వండి క్రికెట్కి సంబంధించింది, డ్యూరాండ్ కప్ ఫుట్బాల్కి సంబంధించింది, సంతోష్ ట్రోఫీ ఫుట్బాల్కి సంబంధించింది, అదేవిధంగా థామస్ కప్ బ్యాడ్మింటన్కి సంబంధించింది, ఊబర్ కప్ బ్యాడ్మింటన్కి సంబంధించింది, జిల్లెట్ ట్రోఫీ క్రికెట్కి సంబంధించింది, సో డియోదర్ ట్రోఫీ క్రికెట్కి సంబంధించింది, జిల్లెట్ ట్రోఫీ క్రికెట్కి సంబంధించింది. సో ఇలాంటివండి, బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ క్రికెట్కి సంబంధించింది. సో ఇలాంటివి బైగోటన్ కప్ అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. ఇలాంటివి ఏ ఆటకు సంబంధించినవని ఎగ్జామ్లు అడుగుతారు. కనీసం మీ దగ్గర ఒక ఇరవై కప్స్ పేరు తెలిసి ఉండాలండి. సో ఆ యొక్క కప్పు ఆ స్పోర్ట్కి రిలేటెడ్గా ఉంటుందని. సో దీంట్లో భాగంగా మనకి లాలిగా టైటిల్ అనేది బార్సిలోనా విన్ అయింది, స్పెయిన్లో జరిగింది. సో ఎస్పానియోల్ అనేది ఆ యొక్క క్లబ్ అనేది ఆ జట్టు అనేది ఓడిపోవడం జరిగింది, గుర్తుంచుకొని సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో మనకి Tungnath temple built by so మనకి Pandavas declared as the national monument. So మనకి నేషనల్ మాన్యుమెంట్ అంటే జాతీయ సంపదగా, అంటే ఒక పురాతన కట్టడంగా సో దీన్ని ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా అని చెప్పేసి ఉంటుంది, వీళ్ళు డి డిక్లేర్ చేయడం జరిగింది. సో జనరల్గా ఏవైతే మన భారతదేశంలో పురాతనటువంటి కట్టడాలు కానివ్వండి, పురాతనమైనటువంటి కల్చర్ని రిప్రజెంట్ చేసేటువంటి మాన్యుమెంట్స్ కానీ ఉంటే సో వాటిని పరిరక్షణలో భాగంగా వాటిని ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు సో వాళ్ళు వాళ్ళ ఆధ్వర్యంలోకి తీసుకుంటారండి. సో అట్లా ఇటీవల కాలంలో మనకి ఏదైతే తుంగానాథ్ టెంపుల్, సో ఇది ఇలా ఏదైతే మనకి నేషనల్ మాన్యుమెంట్లో లిస్ట్ చేశారు కదా, ఇది ఏ రాష్ట్రంలో ఉంది అని చెప్పేసి అడుగుతారు. అది ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉందండి. సో అప్పుడెప్పుడో పాండవాస్ కట్టించారని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో దాన్ని సో ఎవరైతే ఆదిశంకరాచార్య అనే వ్యక్తి, సో మనకి ఆదిశంకరాచార్య అనే వ్యక్తి దాన్ని మళ్ళీ రెనోవేషన్ చేయించారు అని చెప్పేసి కొన్ని గ్రంథాల్లో ఉంది. సో అందువల్ల మనకి ఇటీవల కాలంలో వచ్చిన తుంగనాథ్ టెంపుల్, సో ఇటీవల కాలంలో నేషనల్ మాన్యుమెంట్లోకి వచ్చింది కదా, ఇది ఏ రాష్ట్రంలో ఉందని అడుగుతారు, ఉత్తరాఖండ్ అని చెప్పేసుకొని గుర్తుంచుకోండి సరిపోతుంది. అట్ the same time మనం ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ప్రజెంట్ ఇప్పుడు మొత్తము నేషనల్ మాన్యుమెంట్స్ ఎన్ని ఉన్నాయంటే మూడు వేల ఆరు వందల ఎనభై నాలుగు ఉన్నాయి.
ఎక్కువగా మన భారతదేశంలో ఇలాంటి యొక్క నేషనల్ మాన్యుమెంట్స్ ఏ రాష్ట్రంలో ఉన్నాయంటే ఉత్తరప్రదేశ్లో అత్యధికంగా ఉన్నాయండి. సో ఉత్తరప్రదేశ్లో ఏడు వందల నలభై ఒకటి మాన్యుమెంట్స్ ఉన్నాయి. కర్ణాటకలో ఐదు వందల ఆరు ఉన్నాయండి. మన ఏపీలో పర్టికులర్ చెప్పాలంటే నూట ఇరవై తొమ్మిది మన ఉన్నాయి. సో ఇవి కాన్స్టెంట్ కాదులే కానీ ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి. బట్ ఇప్పటివరకు అయితే ఇవి ఎక్కువగా ఎక్కువగా ఉత్తరప్రదేశ్లో ఉన్నాయని చెప్పేసి గుర్తుంచుకోండి. గుజరాత్లో రెండు వందల మూడు ఉన్నాయి. ఓవరాల్గా మన ఇండియాలో మూడు వేల ఆరు వందల ఎనభై నాలుగు ఇవి. సో మనకి ఇది ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా అని చెప్పేసి అంటామో వాళ్ళ ఆధ్వర్యంలో ఉండటం జరుగుతుందండి. సో దాని యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ అంటే కోల్కతా, వెస్ట్ బెంగాల్ అని చెప్పేసి మీ అందరికీ తెలిసిందే. సో ఇటీవల కాలంలో ఇది వార్తల్లోకి వచ్చింది కాబట్టి ఉత్తరాఖండ్ అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో మనకి హర్యానా కవో crowd sub junior national women's championship. So ఏదైతే మనకి thirteenth hockey India sub junior women national championship ఉంటుందో ఇది రూర్కేలా జార్ఖండ్లో జరిగిందండి. సో దీన్ని ఎవరు విన్ అయ్యారు అంటే హర్యానా విన్ అయ్యారండి. సో ఓడిపోయింది ఎవరు అంటే జార్ఖండ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో మనకి జార్ఖండ్ హాకీ టీం ఉంటుంది, జార్ఖండ్ వాళ్ళు ఓడిపోయారు. సో జనరల్గా ఇలాంటివి రూర్కేలా సో ఎక్కడ జరిగింది, ఎవరు గెలిచారు, ఎవరు ఓడిపోయారని ఎగ్జామ్లు ఎక్కువగా అడుగుతూ ఉంటారు. సో అందువల్ల మనకి the thirteenth hockey India sub junior women's national concluded in Rourkela on Saturday with defeating the champion hockey Haryana, emerging the winner defeating the hockey Jharkhand. So మనకి జార్ఖండ్ మీద గెలిచింది. సో ఎవరు గెలిచారు? హర్యానా. ఎక్కడ జరిగింది? రూర్కేలా గెల్ రూర్కేలాలో జరిగింది. ఎన్నో ఎడిషన్? పదమూడవ ఎడిషన్. అలా గుర్తుంచుకోండి సరిపోతుంది. రూర్కేలా అంటే మీ అందరికీ తెలిసిందేనండి. సో మనకి ఒడిషా ఒడిషా రీసెంట్గా మనకి ఒడిషాలో ఉన్న బిర్సా ముండా హాకీ స్టేడియం అని చెప్పేసి ప్రపంచంలోనే అతిపెద్ద హాకీ స్టేడియం అని చెప్పేసి వార్తల్లోకి రావడం జరిగింది. గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో కూడా అది లిస్ట్ అయిందనమాట. So at the same time దానికి సంబంధించి ఈ యొక్క ఏదైతే హాకీ ఇండియాకి సంబంధించి స్పాన్సర్డ్గా ఒడిషాని మేము ఏదైతే మనకి స్పాన్సర్ చేస్తాము అని చెప్పేసి ఇటీవల కాలంలో వార్తల్లోకి వచ్చింది ఒడిషా. అదేవిధంగా స్పోర్ట్స్ అసెస్ అవార్డు అని చెప్పేసి ఆ రాష్ట్రము ఈ స్పోర్ట్స్కు విశేష సేవ చేస్తుందని చెప్పేసి నవీన్ పట్నాయక్ గారికి స్పోర్ట్స్ అసెస్ అవార్డు అని చెప్పేసి రావడం జరిగింది. అదేవిధంగా డకోటా సో వాళ్ళ ఫాదర్ గారు నడిపిన విమానాన్ని భువనేశ్వర్ ఎయిర్పోర్ట్ దగ్గర ప్రజల సందర్శనార్థం ఉంచారు అని చెప్పేసి డకోటా విమానాశ్రయం అది ఒడిషా వార్తల్లోకి రావడం జరిగిందండి. సో రీసెంట్గా ఒడిషాలో ఒక మూడు జిల్లాల్లో బంగారపు గనులు బయటపడ్డాయని చెప్పేసి కూడా మనం లాస్ట్ ఇయర్ డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో మన సార్ లాస్ట్ మంత్ అండి, సో లాస్ట్ వీడియోస్లో అలా. సో వీటన్నిటిని లింక్ చేసుకొని ఇక్కడ చదువుకోవాలి. ఒడిషా అంటే మీకు ఆ పాయింట్ అన్నీ గుర్తొచ్చి ఉండాలి. సో ఇక్కడ మనకి దీనికి సంబంధించి thirteenth hockey India sub junior women's ఎవరు గెలిచారంటే హాకీ కప్ హర్యానా, ఓడింది జార్ఖండ్, గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో మనకి నెక్స్ట్ వన్ చూద్దాం. సిక్స్త్ ఇండియన్ ఓషన్ కాన్ఫరెన్స్ అని చెప్పేసి ఇండియన్ ఓషన్ కాన్ఫరెన్స్ అంటే ఈ సముద్రాల గురించి, అంటే సముద్రాలు ఈ ఓషన్స్ పొల్యూట్ అయిపోతున్నాయండి. సో వీటిని ఏ విధంగా పరిరక్షించుకోవాలి, సో ఏ విధంగా మానవుడి యొక్క కార్యకలాపాలకు అవి గురికోకుండా ఉండాలి, సో దీనికి సంబంధించి ఈ యొక్క ఓషన్స్ బిజినెస్ ఎలా జరగాలి, సో ఇలా దీని మీద ఓవరాల్గా ఒక కాన్ఫరెన్స్ అనేది ఆరవ కాన్ఫరెన్స్ అండి ఎక్కడ జరగబోతుందంటే బంగ్లాదేశ్ ఢాకాలో జరగబోతుంది. దీనికి మన భారతదేశం నుంచి మనకి ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ ఎవరైతే ఎస్ జయశంకర్ గారు ఉన్నారో ఇతను అటెండ్ అయ్యారు అనే పాయింట్ కూడా మనం గుర్తుంచుకోండి. So at the same time దీనికి సంబంధించి ఫస్ట్ ఫస్ట్ ఇది ఇంటర్నే ఇది మన ఇండియన్ ఓషన్ కాన్ఫరెన్స్ ఎక్కడ జరిగింది అంటే సింగపూర్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. లాస్ట్ టైం సిక్స్త్ ఎడిషన్ అండి యూఏఈలో జరిగిందండి. ఇక్కడ మనం చూసినట్టయితే రెండు వేల పదహారు ఫస్ట్ సింగపూర్లో జరిగింది, ఇరవై ఒకటి ఐదవ ఎడిషన్ యూఏఈలో జరిగింది, ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు సిక్స్త్ ఎడిషన్ బంగ్లాదేశ్ ఢాకాలో జరిగిందని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. సో దీనికి సంబంధించి మనకి జయశంకర్ గారు అటెండ్ అయ్యారనే పాయింట్ గుర్తుంచుకోండి. So Bangladesh Dhaka, right. So మనకి నెక్స్ట్ వన్ చూద్దాము. సో ఈ క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. ప్రపంచ సౌర దినోత్సవాన్ని ఏటా ఏ రోజున నిర్వహిస్తారు? సో దీనికి సంబంధించిన సౌర దినోత్సవం సోలార్ సోలార్ దినోత్సవం అని చెప్పేసి ఏ రోజున నిర్వహిస్తారని చెప్పేసి మీకు క్వశ్చన్ అడగడం జరుగుతుంది. సో ఇక్కడ వచ్చే మీకు ఇచ్చే ప్రతి క్వశ్చన్ కూడా రేపు మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూ దృష్టిలో పెట్టుకొని ఇవ్వడం జరుగుతుందండి. సో దీనికి సంబంధించిన కరెక్ట్ ఆన్సర్ ఏంటి, సమాధానం కావాలి అంటే సో మనము ఏదైతే మనకు pdf ప్రొవైడ్ చేస్తున్నామో ఆ pdf రూపంలో మీకు ఆన్సర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇవండి ఏవైతే ఈరోజు మనం డిస్కస్ చేసుకున్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ఖచ్చితంగా ఇవి మీ ప్రిపరేషన్ ఎక్కడ ఆఫ్ చేయవద్దండి. సో మనకి ఏదో అంటే మనకి పీఈటీకి సంబంధించి డేట్స్ రాలేదనో మెయిన్స్కి సంబంధించిన డేట్స్ రాలేదనో చెప్పేసి ఎక్కడ మనం ఎక్కడా తగ్గకూడదు, మన ప్రిపరేషన్ ఎక్కడ ఆపకూడదు. So end of the day నువ్వు ఎప్పుడైతే ఎగ్జామ్ రాసేస్తావో అప్పుడే నీ ప్రిపరేషన్ ఆపాలి. సో ఇలా ఎవరో చివరి వరకు పూర్తిగా ప్రిపేర్ అవుతారో వాళ్ళనే విజయం వరిస్తుంది. So thank you, all the best for your exams.